అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ మహాకవి శ్రీరంగం శ్రీనివాసరావు గారు శ్రీశ్రీగా సుప్రసిద్ధులు. ఆయన రచించిన శ్రీశ్రీ మహాప్రస్థానంలో జగన్నాథుని రథచక్రాలు దీని గురించి చెప్పుకుందాం. పతితులార భ్రష్టులార బాధా సర్పదష్టులార. హైందవ సంప్రదాయంలో విష్ణువు కృష్ణుడి నామాల్లో ఒకటి జగన్నాథుడు. మూర్తిదారువు రూపంలో ఉంటుంది. పూరీ క్షేత్రంలో ఈ ప్రసిద్ధ జగన్నాథ ఆలయం ఉంది. ఆది శంకరులు కూడా జగన్నాథ స్వామిని కీర్తించారు. పూరీలో పీఠం స్థాపించారు. ప్రతి ఏటా ఇక్కడ ఉన్న మహారథాన్ని ఒక బ్రహ్మాండమైన ఊరేగింపుగా తీసుకువెళతారు. అదే రథయాత్ర. ఆ రథ చక్రాల కింద పడి నలిగిపోతే మోక్షం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. అందుచేత అలంకారికంగా చెప్పుకోవాలంటే సిద్ధి కోసం కదిలే మహారథయాత్ర. పతితుల్ని, భ్రష్టుల్ని, కథా వశిష్ఠుల్ని, వ్యధా నివిష్టుల్ని ఉద్ధరించడం కోసం తను కలం పట్టి జగన్నాథ రథచక్రాల్ని భూమార్గం పట్టిస్తానని ప్రజలకు ఈ లోకాన్ని అర్పించి రాజ్యం మీదే ఏలుకోండి అని ఎంతో ఆశావహంగా ఉద్బోధించే కవిత. పతితులార భ్రష్టులార బాధా సర్పదష్టులార బ్రతుకు కాలి పనికి మాలి శనిదేవత రథచక్రపు టిరుసులలో పడి నలిగిన దీనులార హీనులార కూడులేని గూడులేని పక్షులార భిక్షులార సఖుల వలన పరిచితులు జనుల వలన తిరస్కృతులు సంఘానికి బహిష్కృతులు జితాసవులు చ్యుతాశయులు హృతాశ్రయులు హతాశులై ఏడవకండి ఏడవకండి. మీ రక్తం కలగి కలిగి మీ నాడుల కదలి కదలి మీ ప్రేవులు కనలి కనలి ఏడవకండి ఏడవకండి. ఓ వ్యధ నివిష్టులారా, ఓ కథా వశిష్ఠులారా, పతితులార భ్రష్టులార బాధా సర్పదష్టులారా ఏడవకండి ఏడవకండి. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ జగన్నాథ రథచక్రాల్, జగన్నాథుని రథచక్రాల్ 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 రథచక్రాలు వస్తున్నా రథచక్రాలు వస్తున్నాయి.
పతితులార భ్రష్టులార మొయిల్దారిని బయలుదేరిన రథచక్రాలు రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి. సింహాచలం కదిలింది, హిమాలయం కరిగింది, వింధ్యాచలం పగిలింది. సింహాచలం హిమాచలం వింధ్యాచలం సంధ్యాచలం మహానగాలెగురుతున్నాయి, మహారథం కదులుతున్నది. చూర్ణమాన ఘూర్ణమాన ధీర్ణమాన గిరిశిఖరాలు గిరగిర గిరగ తిరుగుతున్నాయి. పతితులార భ్రష్టులార బాధా సర్పదష్టులార రారండో రెండో రండి. ఊరవతల నీరింకిన చెరువు పక్క చెట్టు నీడ గోనెలతో కుండలతో ఎటు చూస్తే అటు చీకటి అటు దుఃఖం పటు నిరాశ చెరచాలలు ఉరికొయ్యలు కాలువలో ఆత్మహత్య దగాపడిన తమ్ములారా మీ బాధలు నేనెరుగుదును. వడలో కడు జడిలో పెను చలిలో తెగ నవిసి కొములు మీ బాధలు మీ గాథలు అవగాహన నాకవుతాయి. పతితులార భ్రష్టులార దగాపడిన తమ్ములార మీకోసం కలం పట్టి ఆకాశపు దారులంట అడావిడిగా వెళ్ళిపోయే అరుచుకుంటూ వెళ్ళిపోయే జగన్నాథుని రథచక్రాల్ రథచక్ర ప్రళయఘోష భూమార్గం పట్టిస్తాను భూకంపం పుట్టిస్తాను. రథోజటి నిటలాక్షి పగిలిందట నిటలాగ్ని రగిలిందట నిటలాగ్ని నిటలాక్షి నిటలాక్షి పటాలుమని ప్రపంచాన్ని భయపెట్టింది. అరే ఝాన్ ఝాన్ ఝటక్ ఫటక్ హింస ననచ ధ్వంస రచన ధ్వంస ననచ హింస రచన విషవాయువు మర ఫిరంగి టార్పిడో టోర్నడో అది విలయం అది సమరం అటో ఇటో తెగిపోతుంది. సంరంభం సంక్షోభం సమ్మర్ధన సంఘర్షణ హాలాహలం పొగచూరింది కోలాహలం చెలరేగింది. పతితులార భ్రష్టులార ఇది సవనం ఇది సమరం. ఈ ఎగిరిన ఇనుపడేగ ఈ పండిన మంట పంట ద్రోహాలను తోలగొట్టి దోషాలను తుడిచిపెట్టి స్వాతంత్ర్యం సమభావం సౌభ్రాత్రం సౌహార్ద్రం పునాదులై ఇల్లు లేచి జనావళికి శుభం పూచి శాంతి శాంతి కాంతి శాంతి జగమంతా ఇస్తుంది. ఈ స్వప్నం నిజమవుతుంది, ఈ స్వర్గం రుజువవుతుంది. పతితులార భ్రష్టులార బాధా సర్పదష్టులార దగా పడిన తమ్ములార ఏడవకండి ఏడవకండి వచ్చేసాయి విచ్చేసాయి జగన్నాథ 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 రథచక్రాల్ జగన్నాథుని రథచక్రాల్ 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 రారండో రెండో రండి. ఈ లోకం మీదేనండి మీ రాజ్యం మీరేలండి. ఈ లోకం మీదేనండి మీ రాజ్యం మీరేలండి.